ఏలూరు జిల్లా...జంగారెడ్డిగూడెంలో నిర్మల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ని ప్రారంభించిన MLA సొంగ రోషన్ కుమార్ మిట్ట ప్రాంతంలో అత్యాధునిక సదుపాయాలతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా తన సపోర్టు ఉంటుందని, నియోజకవర్గంలో తనదైన మార్క్ అభివృద్ధిని చేసి చూపిస్తారని ఈ సందర్భంగా MLA అన్నారు.
రిబ్బన్ కట్ చేయడానికి మన MLA గారిని వినయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చి రిబ్బన్ కట్ చేస్తూ మనందరినీ కూడా ఆహ్వానిస్తున్న సొంగ రోషన్ కుమార్ MLA గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. మనందరం కూడా ఆయనతో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ఆసుపత్రిలోనికి ప్రవేశిస్తాము. Thank you sir. అయితే వారిని మా యొక్క కమ్యూనిటీ లీడర్ అమలరాణి గారు దుస్సాలువాతో ఆయన సత్కరించి ఆయన చేస్తున్న సేవలకు గాను, అదేవిధంగా అర్చన గారు మెమెంటోని అందజేయమని ఆమెను మన అడ్మినిస్ట్రేటర్ గారు సిస్టర్ సింధు గారు వచ్చి మరి శాపలింగం సార్ గారికి అందజేయమని అడుగుతున్నారు సిస్టర్ సింధు గారు. Thank you sir. ఇప్పుడు మన MLA గారు మరి ఆసుపత్రి సందర్శన చేస్తారు. వారితో కలిసి కొంతమంది వెళ్ళొచ్చు. మరి గౌరవనీయులైన సొంగ రోషన్ కుమార్ గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు అందజేస్తున్నాము. మా నిర్మల హాస్పిటల్ సిబ్బంది తరపున, మా సిస్టర్స్, డాక్టర్స్, ఇతర సిబ్బంది అందరి తరపున రోషన్ కుమార్ గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉన్నాము. మీ రాక మాకు ఎంతో ఆనందకరము. మీరిచ్చిన ఆ యొక్క భరోసాకి మీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక రిచ్ హిస్టరీ ఉన్నటువంటి నిర్మలా హాస్పిటల్ ఓపెనింగ్కి నన్ను మెయిన్ గెస్ట్ పిలవడం జరిగింది. నేను చాలా బ్లెస్డ్గా నేను ఫీల్ అవుతున్నాను. మరి నిర్మలా హాస్పిటల్ స్టాఫ్ వారు చేసే సర్వీసెస్ నిజంగా దానికి మనం వాల్యూ పెట్టలేము. మరి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి సిస్టర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, నర్సెస్ కానివ్వండి, అలాగే అసోసియేట్స్, అదర్ స్టాఫ్ కానివ్వండి, వారందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ప్రజలకి మెరుగైన ఆరోగ్య సర్వీసెస్ అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ తరఫున ఎటువంటి హెల్ప్ కావాలో కూడా మరి మేము నాయకులుగా ముందుండి వారికి సపోర్ట్గా ఉంటామని చెప్పి వారికి మాటిస్తూ, మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్మలా హాస్పిటల్ సిస్టర్స్కి, మేనేజ్మెంట్కి, డాక్టర్స్కి, నర్సెస్కి, అదర్ స్టాఫ్కి అందరూ కూడా thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ చాలా వందనాలు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. పోయిన 1970 సంవత్సరాలు 70 నుంచి మేము ఇక్కడ సర్వీస్ చేస్తూనే ఉన్నాము. మా అందరి ప్రయత్నం వలన, మీ అందరి సహాయాల వలన ఇప్పుడు మనం ఇలా ఒక పెద్ద హాస్పిటల్ని మల్టీ స్పెషాలిటీ డాక్టర్స్ సెంటర్ కట్టడానికి దేవుడు దీవించారు మమ్మల్ని. ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన MLA గారు వచ్చినందుకు చాలా సంతోషం, చాలా thank you so much. అందరూ సహకారం.
మేనేజ్మెంట్, డాక్టర్స్, నర్సెస్, ఇంకా అందరు అసిస్టెంట్స్కి విషెస్ చెప్తున్నాను. ఇంకా మీరు ఇలాంటి చాలా ఓపెన్ చేసి ప్రజలకు ఇంకా సర్వీస్ అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again I thank you all for this opportunity. Look forward to seeing you again. Thank you.
Prasad గారు, గుమ్మడి ప్రసాద్ గారు, మా కమ్యూనిటీ లీడర్ అమలరాణి గారు, మా అడ్మినిస్ట్రేటర్ అర్చన గారు, అదే విధముగా మా సిస్టర్ బిందు, డాక్టర్ సిస్టర్ బిందు గారు ఆహ్వానిస్తారు. ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన గావించి దేవాది దేవుని మన మధ్యకు ఆహ్వానించుకుందాము.
చేసిన రోషన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన జంగారెడ్డిగూడెం నా గ్రామంలో ఇంత పెద్ద హాస్పిటల్, ఇన్ని మల్టిపుల్ సర్వీసెస్, మల్టిపుల్ స్పెషాలిటీస్ ఉన్న హాస్పిటల్ ప్రొవైడ్ చేయడం పేషెంట్స్కి చాలా ఆవశ్యకమైనది. అటు మెడిసిన్, సర్జరీ, గైనిక్, పీడియాట్రిక్స్ అన్ని సేవలు ఇక్కడ ఉన్నాయి. ఈఎన్టీ, రేడియాలజీ, కార్డియాలజిస్ట్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. కార్డియాలజిస్ట్ మనకి వీక్లీ వన్స్ వస్తుంటారు. న్యూరో సర్జరీ సర్వీసెస్ ఉన్నాయి, క్రిటికల్ కేర్ సర్వీస్ ఉన్నాయి, ఐసీయూ, హెచ్డియు, యూరాలజీ సర్వీసెస్, అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరిగినది. జంగారెడ్డిగూడెంలో ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత ఫెసిలిటీస్తో మనకు రావడం నిజంగా మన అదృష్టం అని భావిస్తున్నాను. ఇంత మనకి ప్రొవైడ్ చేసిన బిందు మేడంకి నా ధన్యవాదాలు. చేసిన రోషన్ సార్కి, రాధా రోషన్ గారికి నా హృదయపూర్వక.
మేనేజ్మెంట్, డాక్టర్స్, నర్సెస్, ఇంకా అదర్ అసిస్టెంట్స్కి విషెస్ చెప్తున్నాను.